మరి పుట్టుకతో పట్టిన విద్య. ఇప్పుడు ఆడ ఫ్లెక్సీలు చింపుతున్నారంట, మీరెవరూ ఆవేశపడద్దు. మీ చీటీ చింపే రోజు, ఈ వైసీపీ చీటీ చింపే రోజు అతి త్వరలోనే ఉంది. ఇప్పుడు ఏంటంటే వైసీపీ పార్టీకి ఒక భయం పట్టుకుంది. దయచేసి మీరెవరూ వెళ్ళొద్దు. ఫ్లెక్సీ కాదు, వాళ్ళు ఫ్లెక్సీ చింపుతారు, కానీ మనం చింపాల్సిందే వాళ్ళ చీటీ చింపాలి. ఈ నియోజకవర్గంలో వైసీపీ చీటీ చింపి తెలుగుదేశం జెండా ఎగరేయాలి. మాచర్ల నరసరావుపేట పార్లమెంటు సభ్యులుగా లావు కృష్ణదేవరాయలు గారి విజయాన్ని, అలాగే అసెంబ్లీ అభ్యర్థిగా మనం గెలిచిన రోజు నిజంగా వాళ్ళ చీటీ చింపినట్టనే మీ అందరికీ తెలియజేస్తూ, ఈ చిల్లర మూకలు, అల్లరి మూకలు, పనికి మాలిన కార్యక్రమాలు ఏ ఎదవైనా చేయగలుగుతాడు, వాటి గురించి ఆందోళన ఇవాళ కాకపోతే రేపైనా ఫ్లెక్సీలన్నీ తీసేస్తారు. కానీ సాక్ష్యం మీరెవ్వరూ కూడా ఆ చిరిగిన ఫ్లెక్సీల్ని తీసేసి మళ్ళీ ఇది చేయొద్దు. అది అట్లనే ఉండండి. వాళ్ళ దౌర్జన్యానికి, దుర్మార్గానికి సాక్షిభూతంగా అవి అట్లానే ఉండనియండి. వాటి గురించి ఆందోళన పడద్దు. మనకి రేపు మాపు కోడ్ రాబోతా ఉంది. మనం ఒకటే లక్ష్యం, ఈ పార్టీ గెలవాలి. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, మరి అలాగే జనసేన, బీజేపీ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఉమ్మడి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడాలి. ఈ ప్రాంత ప్రజలకు మేలు జరగాలనే ఒకే లక్ష్యంతో మనం పనిచేద్దాం తప్పితే ఇట్లాంటి చిల్లర విషయాల గురించి మనం పట్టించుకోవద్దు. మీరు సంయమనం పాటించండి. జరగన్నది జరుగుద్ది ఖచ్చితంగా. కాబట్టి భవిష్యత్తులో తగిన గుణపాఠం ఇట్లాంటి పనికి ఖచ్చితంగా చెప్తానని తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చిన, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇదే స్ఫూర్తితోటి ఈ 2 సంవత్సరాల 4 నెలలు మీరు చేసిన త్యాగం వృధా కారాదు. కాబట్టి ఇంకా 40-45 రోజులు ఇదే స్ఫూర్తితోటి మనం అందరం పనిచేస్తే ఇక్కడ ఈ నియోజకవర్గము, ఈ పార్లమెంట్ అభ్యర్థిగా మరి కృష్ణదేవరాయల్ని కూడా మనందరం గెలవటానికి కంకణం కట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరి అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన తెలుగుదేశం, జనసేన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి మన విశిష్ట అతిథి గౌరవనీయులు, అభివృద్ధి ప్రదాత, యువకులు, విద్యావంతులు, స్ఫూర్తిదాత, మన పార్లమెంట్ సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారిని ఈ సభాముఖంగా మరి తెలుగుదేశం పార్టీ ఘనంగా స్వాగతం పలుకుతా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్రం స్వాతంత్రం వచ్చిన ఈ 77 సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ ఎదుర్కొనే ఒక విచిత్రమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. కాంగ్రెస్ ముఖ్యమంత్రులు అయ్యారు, తెలుగుదేశం ముఖ్యమంత్రులు పనిచేశారు. ఏనాడైనా ఈ ప్రజలు ఈ అరాచకాన్ని, ఈ అవినీతిని, ఈ దోపిడీని, ఈ దుర్మార్గాన్ని, దౌర్జన్యాల్ని, దాడుల్ని, అంతేకాదు వైసీపీ కార్యకర్తలే కాదు, ఈరోజు వ్యవస్థలు కూడా.